Hello viewers, this is Sarvani, your psychologist. Welcome back to my channel. పిల్లల్లో మానసిక వికాసాన్ని పెంచాలంటే, అంటే ఇంటెలిజెన్స్ లెవెల్స్ని పెంచాలంటే story telling is the best option. So ఈ స్టోరీస్ అన్నవి చాలా హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఎమోషనల్ థింకింగ్ని అంటే ఈక్యూని, ఎమోషనల్ అండర్స్టాండింగ్ని అండ్ క్రిటికల్ థింకింగ్ని అంటే ఐక్యూని పెంచడానికి. ఎవ్రీ డే ఒక స్టోరీ చెప్పండి అండ్ ఆ స్టోరీ మీద క్వశ్చన్స్ వేయండి. సో ఒక స్టోరీ అయిపోయిన తర్వాత ఈ స్టోరీ నుంచి నువ్వు ఏం నేర్చుకున్నావు, ఇది ఒక క్వశ్చన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాంట్ స్టోరీ చెప్పారనుకోండి. ఒక యాంట్ ప్రతిసారి ట్రై చేస్తూ ఉంటుంది, ఫెయిల్ అవుతుంది, మళ్ళీ ట్రై చేస్తుంది, ఫెయిల్ అవుతుంది, కానీ ఏదో ఒక టైంలో అది సక్సెస్ అవుతుంది. బట్ మీన్ వైల్ మధ్యలో ఒకసారి మీ కథనాపి నువ్వు ఆ చీమ పొజిషన్లో ఉంటే, ఆ యాంట్ పొజిషన్లో ఉంటే ఏం చేస్తావు, మళ్ళీ ట్రై చేస్తావా లేకపోతే ఇక్కడితో ఆగిపోతావా? సో ఇలా అడగటం వల్ల డిస్కషన్ పెరుగుతుంది అనమాట. దీనివల్ల వాళ్ళ సెల్ఫ్ బిలీఫ్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్ అవుతుంది, లాజికల్ థింకింగ్ పెరుగుతుంది అండ్ ఎంపతి కూడా పెరుగుతుంది. సో ఇలా మనం IQ levels and EQ levels కూడా మనం పెంచొచ్చు. సో ఇది డెఫినెట్ గా ట్రై చేయండి, it will be helpful.